ఒకప్పుడు పచ్చని అరణ్యంలో ఒక అహంకారమైన కుందేలు మరియు ఒక మంచి తాబేలు జీవించేవి. ఒకరోజు కుందేలు తాబేళ్లను ఎగతాళి చేయడం చూసి తాబేలు ఇలా మాట్లాడింది, పందెం వేద్దాం, అప్పుడు తెలుస్తుంది ఎవరు వేగంగా పరిగెత్తగలరు. కుందేలు హాస్యంగా, హా హా హా, నువ్వా నన్ను గెలవడం అసంభవం. కానీ సరే, చూద్దాం. అరణ్యంలోని జంతువులంతా ఈ పోటీని చూడటానికి చేరుకున్నారు. సారే, రెడీ, స్టార్ట్ అని కుందేలు పరుగెత్తింది. కుందేలు వెనక్కి తిరిగి చూసి నవ్వింది. కుందేలు గర్వంగా, హాహాహాహా, తాబేలు చాలా వెనుకే ఉంది. నాకు చాలా సమయం ఉంది. ఈ చెట్టు క్రింద కొద్దిసేపు విశ్రాంతి తీసుకుంటాను అని చెప్పి కుందేలు చెట్టు నీడలో నిద్రపోయింది. ఇంతలో తాబేలు ఆగకుండా అడుగు అడుగుగా నెమ్మదిగా ముందుకు సాగింది. నెమ్మదిగా అని తాబేలు తనలో తాను చెప్పుకుంటూ నడిచింది. చివరికి తాబేలు ముగింపు గీతను దాటింది. అరణ్యంలోని జంతువులు ఆనందంతో కేకలు వేశారు. జంతువులు యాని తాబేలు గెలిచింది, తాబేలు గెలిచింది, క్లాప్స్ కొట్టాయి. కుందేలు మేల్కొని వేగంగా పరుగెత్తింది. కాని అప్పటికే ఆలస్యమైంది. కుందేలు ఆశ్చర్యంతో, ఏమిటి, తాబేలు ఇప్పటికే గెలిచిందా? తాబేలు శాంతంగా, మిత్రమా, slow and steady wins the race.